ఆశీర్వాదం అంటే ఆర్థికంగా స్థిరపడటం, ఆశీర్వాదం అంటే ఆరోగ్యంగా ఉండటం కాదండి. Health and wealth are not the signs of blessings. ఏసయ్య ఆ సత్యమును మన ముందు పెట్టి మన క్లియర్ చేశాడు. ఆరోగ్యంగా ఉన్న ధనవంతుని చూపించాడు. ఆరోగ్యం లేకుండా దిక్కులేని స్థితిలో పడి చచ్చిపోయిన లాజరుని చూపించాడు. అప్పుడు ప్రభు ద్వారా ఆశీర్వదించబడిన ఆ పేదవాడు, దిక్కులేని చావు చచ్చిన ఆ లాజరు పరలోక రాజ్యములో నెమ్మది పొందుతున్నాడు అబ్రహాము రొమ్మున ఆనుకొని. ఆ ధనవంతుడు ఎంతో వైభవంతో, ఎంతో మహిమకరంగా, ఎంతో గ్లోరియస్ లైఫ్ జీవించాడు, ఎంతో సుఖపడ్డాడు. ఆయన నరకంలో వేయబడ్డాడు, యాతన పడుతున్నాడు. కాబట్టి ఏసయ్య మనం ముందు పెట్టిన సత్యం ఏంటంటే, ఆశీర్వాదం అంటే health and wealth కాదు అని చెప్పేశాడు ఏసయ్య. ఇంకా మనం ఆ మైకములో ఉండి, ఇంకా మనం ఆ అబద్ధములో జీవించినట్లయితే మోసపోయేది మనమే. ఆశీర్వాదం అంటే మనం దేవుని పిల్లలగుటకు అధికారము, ఆయన చెప్పినది మనం చేసి ఆయనకి ఇష్టలుగా జీవించడం ఆశీర్వాదం.